హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai వారి ఉపదేశం తెలుసుకుందాం. మానవ సేవే మాధవ సేవ. ఎదురుగా కనిపిస్తున్నది ఏమిటి? తోటి మానవులు పడుతున్న దుఃఖం. నీలో దానికి స్పందన కలగకపోతే జీవుని ప్రేమించని వాడు దేవుణ్ణి ప్రేమించగలడా? సాటి మనిషిని ద్వేషిస్తూ దేవుణ్ణి ప్రేమించడం సాధ్యం కాదు. రోగులకు ఉపచారం చేయండి, బాధ నెమ్మదించేలా చూడండి. ఆ సేవ నాకే చెందుతుంది. వాళ్ళ హృదయాలలో ఉన్నది నేనే, వాళ్ళు ఆర్తిగా పిలిచేది నన్నే. దేవునికి మీ సపర్యలెందుకు? ఆయనకు కడుపు నొప్ప, కాలు నొప్ప? ఆయనకు ఎవరూ సేవలు చేయనవసరం లేదు. బీదనారాయణునికే సేవలు చేయాలి. ఇలాంటి పవిత్రమైన భావాన్ని హృదయంలో నాటుకొని ఆనందంగా సేవా దృక్పథంతో జీవితం గడపడానికి ప్రయత్నించాలి. భగవాన్ శ్రీ satyasai వారి దివ్యోపన్యాసం నుంచి. ఓం శ్రీ సాయిరామ్.